హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మీ అందరూ బాగోవాలని మేము కోరుకుంటున్నామండి. ఇది ఈరోజు మన ఇంట్లో వంట ఏమిటంటే అండి, పేలాలతో కర్రీ చేస్తున్నాను. మీరు విన్నది కరెక్టే అండి, నేను పేలాలతోనే చేస్తున్నానండి కర్రీ. ఏంటబ్బా ఇంకొకసారి చెప్పండి అనుకుంటున్నారు కదా, ఇదిగోండి పేలాల ప్యాకెట్టు. ఇదిగోండి 2 ఉల్లిపాయలండి, 3 టమాటాలు చిన్నగా ఉన్నాయన్నమాట అండి. ఆయిలు, దానికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తున్నా. అల్లం వెల్లుల్లి అండి ఇవి, కొత్తిమీర అండి, పచ్చిమిర్చి, pasupu, karam, కళ్ళుప్పు, గరం మసాలా, కరివేపాకు అండి. చూశారు కదా పదార్థాలన్నీ. పేలాలతో కర్రీ ఏంటి అని అనుకుంటున్నారా కదా, మీరు ట్రై చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే తెలుస్తుందండి, చాలా చాలా బాగుంటుంది పేలాల కర్రీ అన్నదే. చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇది చపాతీకి, జొన్న రొట్టెకి చాలా సూపర్ సూపర్ ఉంటుందండి. అయితే నేను తయారీ విధానం చూస్తున్నానండి. ఇప్పుడు అవన్నీ చూపించి గ్యాస్ వెలిగించానండి, బాండీ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. అలాగే మనం లైట్గా ఒక్కసారి ఉల్లిపాయలు వేపుకుందామండి. అలాగే టమాటాలు వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగాకండి మనం మిక్సీ పట్టాలన్నమాట అండి. అంటే మరి అంత మెత్తగా అవసరం లేదు, కొంచెం గ్రేవీ కింద ఉంటుంది కదండి. చూసారు కదా, ఆనియన్స్ వేసాను, టమాటాస్ వేసాను, అల్లం వెల్లుల్లి వేసాను. ఈ నాలుగు ఫ్రై చేస్తున్నానండి. చూడండి పర్ఫెక్ట్గా చూడండి, మీరు ఎక్కడ క్లిక్ చేయకండి మా వీడియోని, మీకు కూడా అర్థం కావాలి కదండి, అందుకని చెప్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ మాకు అయితే లైక్ చేయట్లేదండి. ఒక లైక్ అండి ఎంత ఆధారపడి ఉంటుందో మాకు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు చూసి మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు చాలా విలువైందండి, మాకు మా ఛానల్కే కూడాను. మమ్మల్ని మీరందరూ ఎంకరేజ్ చేస్తేనే కదండి మా ఛానల్ ఎక్కడికో వెళ్తుంది. చిన్న సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే కనుక ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ రకంగా వేగితే సరిపోద్దండి. బంద్ చేసేద్దాం గ్యాస్. ఇది మిక్సీ పట్టుకుందామండి. అప్పుడు కొంచెం చల్లగా అయిపోయినండి. మిక్సీ గిన్నెలు వేసాను, మిక్సీ పెట్టేద్దాం. చూడండి, ఈ రకంగా మిక్సీ పెట్టానండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరగ్గానే పెట్టాను. అలాగే ఇప్పుడు ఇదే బాండీలో మనం ఆయిల్ వేసేద్దామండి. సరిపోద్దండి ఆయిల్ ఇప్పుడు మనకి కర్రీకి. మిక్సీ పట్టిన పేస్ట్ వేసేస్తున్నానండి. ఇది కొంచెం వేగాలండి. వేగుతుంది కదండి ఇలాగ మనకి ఇప్పుడు. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. పసుపు వేస్తున్నానండి. రుచి సరిపడా కల్లుప్పు వేస్తున్నానండి. తగినంత కారం అండి. అలాగే గరం మసాలా అండి. ఇవన్నీ ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి మనం. పాప్కార్న్తో కర్రీ ఏంటబ్బా అని మీరు అనుకోవచ్చండి, ఏంటబ్బా ఇవిడ ఎలా చేస్తుందని. ఇది తిని చూస్తేనే దీని టేస్ట్ తెలుస్తుందండి మీకు, నేను చెప్పడం కాదండి. రొటీన్ కర్రీస్ అన్నా ఎప్పుడు చేసుకుందే కదండి, ఇలా కూడా ట్రై చేస్తే మనం సూపర్ ఉంటుంది. చపాతీకి అయితే మంచి టేస్ట్ అండి ఇది. చూసారు కదండి, బాగా వేగింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేస్తున్నానండి. కదండి, మొత్తం వాటర్ వేసాను. కొంచెం ఉడుకు పట్టాకని మనం పాప్కార్న్ వేద్దాం. ఇదిగోండి, ఈ రకంగా ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు మనకి పాప్కార్న్ వేసేద్దామండి. ఇదిగోండి, ప్యాకెట్స్ ఉంచుకున్నాను, బౌల్లో వేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఎలా ఉడుకుతుందో. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మనం దీనికి చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారా, కలర్ఫుల్గా ఆయిల్ అవి బాగా తేలిపోయింది, రెడీ అయిపోయిందండి కర్రీ. ఇదిగో చూసారా, పాప్కార్న్ కర్రీ అండి. అలాగే మనం కొత్తిమీర వేద్దామండి. కూర ఒకటి రెడీ అయిపోయింది. మధ్యలో ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక చెక్ చేసుకుని వేసుకోండి ఒకసారి టేస్ట్ చేసి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ అండి కర్రీకి. సరే అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. బంద్ చేసేద్దాం స్టవ్. చూసారు కదా తయారీ విధానం అంతా చూసారు కదా, కాడి నుంచి మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా క్లిప్ చేయలేదు కదా. అది పిండి నానబెట్టుకున్నాను. ఈ కర్రీలోకి ఇప్పుడు చపాతీలు చేసుకుందాం మనం.
ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. పాప్కార్న్ కర్రీ అండ్ చపాతీ. ఎండాకాలం కదా, జ్యూస్ అనమాట, mixed juice, apple mixed juice. మీకు జ్యూస్ వీడియో కావాలంటే షార్ట్స్లో పెడతాను, చూడండి. చాలా బాగుంది అండ్ హెల్తీ జ్యూస్ అనమాట. మీరు ట్రై చేయండి ఇంట్లో, పిల్లలకి అది బాగుంటుంది. అండ్ మా ఫుల్ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగుందన్నమాట. పాప్కార్న్ కర్రీ మీరు ఎప్పుడు వినుండకపోవచ్చు. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. విత్ చపాతీతో ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. Thank you for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you so much for your watching.